Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ Viswanath Textiles లో ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసరికి మీకు హోల్సేల్ గా శారీస్ అయితే లభిస్తాయి, బెస్ట్ ప్రైస్ కి అయితే ఇస్తారు. అలానే మీరు సూరత్ కి కూడా వెళ్ళాల్సిన పని లేదండి. హైదరాబాద్ కి, బెంగళూరు కి, సూరత్ కి ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. బెస్ట్ ప్రైస్ కి, హోల్సేల్ ప్రైస్ కి ఇస్తారు. మీరేమైనా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటే ఒకసారి అయితే నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఇక్కడికి వచ్చి మీరైతే తీసుకోవచ్చు అనమాట. లేట్ చేయకుండా ప్రైస్ ఏ విధంగా ఉన్నాయి, శారీస్ ఏ విధంగా ఉన్నాయి, మీకు మొత్తం అంతా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. అడ్రస్ వచ్చేసరికి పామిడిలో ఉండి, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్. అనంతపురం నుంచి పామిడికి 30 కిలోమీటర్లు, అలానే గుత్తి నుంచి అండి ఎగ్జాక్ట్ గా ఇక్కడికి 20 కిలోమీటర్స్ ఉంటది. లేట్ చేయకుండా ఇంకా ఒకసారి లోపలికి అయితే వెళ్దాం. ఓకే అండి, కస్టమర్స్ అయితే ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. మరి ఎక్కడి నుంచి వచ్చారన్న?
బండానపల్లి నుంచి వచ్చినాము.
ఇక్కడ శారీస్ ఎలా ఉన్నాయన్న? బెస్ట్ ప్రైస్ కి ఇస్తున్నారా మీకు?
బాగుండే, అన్నీ తక్కువ రేటే దొరుకుతుండే.
ఓకే, దేంట్లో చూసి వచ్చినారా? డైరెక్ట్ గా వచ్చినారా, యూట్యూబ్ లో చూసి ఏమన్నా వచ్చినారా?
ఇలా యూట్యూబ్లో చూసి వచ్చినాము.
దాంట్లో చెప్పిన రేటే ఉందా లేకపోతే ఏమైనా మార్పులు ఉన్నాయా మీకు?
ఇలా దాంట్లో చెప్పిన రేటే ఉంది.
పోతాయి.
హైదరాబాద్కు బెంగళూరుకు పోవాల్సిన పనిలే, ఇక్కడనే మనకు కావాల్సిన వెరైటీస్ దొరుకుతాయి.
ఇదండి కస్టమర్ మాటల్లో అయితే హైదరాబాద్కి బెంగళూరుకి వెళ్ళాల్సిన పని లేదండి. ఇక్కడికి వస్తే కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. క్యాట్లాగ్స్, ఫ్యాన్సీ, అలాంటి మెత్తని చీరలు, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. విజిట్ చేయండి, హోల్సేల్గా ఇస్తారు, బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారండి. లేట్ చేయకుండా మరి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి చూసేద్దాం. నమస్కారం సార్, బాగున్నారా సార్?
హాయ్ రాజు, నాకు దండిగా వచ్చినాయి డిజైన్స్, శారీస్ వచ్చినాయి, లెగ్గిస్ ప్యాంట్లు, టాప్లు, జాకెట్ పీస్లు, డిజైన్స్, ప్లెయిన్, టోటల్ అన్నీ వచ్చేసినాయి.
ఏది తీసుకున్నా కూడా హోల్సేలే, ఇక్కడ ఏదైనా తీసుకోండి హోల్సేల్,
అన్నీ హోల్సేల్, అన్నీ హోల్సేలే, రిటైల్ ఇవ్వడం లేదు. రిటైల్ కూడా కొంతమంది వస్తారు, రిటర్న్ పంపిస్తున్నాము. ఎందుకంటే హోల్సేల్ వచ్చిన వాళ్ళు ఒకరు వస్తే 20,000, 30,000, 40, 50,000 అవుతుంది బిల్లు. ఈ రిటైల్ ఇస్తే బండలన్నీ లూజ్ అయిపోతాయి. అందుకని రిటైల్ మీద మేము డిపెండ్ కాలేదు, అన్ని హోల్సేల్ ఇస్తాం.
ఓన్లీ హోల్సేలే. స్టార్టింగ్ నుంచి హోల్సేల్ అండి. మినిమం ఎంత తీసుకోవాలి సార్ వీళ్ళు?
మ్యాక్సిమమ్ 10,000 బిల్లు.
10,000 బిల్లు చీరల్లో అండి.
ఈ షాప్లో ఏమేమి దొరుకుతాయి మొత్తం అన్నీ 10,000 బిల్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చిన 10,000 బిల్లు ఇస్తాము. పార్సల్ మీ ఇష్టము, 10,000 నుంచి ఎంతైనా చేయొచ్చు. 10,000 నుంచి 15 కావచ్చు, 20 కావచ్చు, 25 కావచ్చు, ఐటమ్స్ బట్టి. కానీ రిటైల్ ఇవ్వము. ఇంటి వాడికి కూడా 1, 2 అంటే శారీస్ పంపం.
అది
కొంతమంది తెలియక పంపుతారు అని అడుగుతారు, పంపేయడం లేదు. అన్నీ హోల్సేల్ అండి.
మీరు ఆన్లైన్లో కొనాలన్నా 10,000 అండి, అలానే ఆఫ్లైన్ అయినా 10,000.
ఫోన్పేనే వేయచ్చు, అకౌంట్లోనే వేయచ్చు, పంపిస్తాం. పక్క అడ్రస్ పెట్టండి.
ట్రస్టెడే, ఎటువంటి ఇబ్బంది లేదు, పక్కా ట్రస్టెడే.
గుత్తి నుంచి వస్తే 20 కిలోమీటర్స్ ఉంది పామిడి జంక్షన్.
గుత్తి జంక్షన్ అండి, జంక్షన్ నుంచి పామిడికి 20 కిలోమీటర్లు ఉంటుంది.
ఓకే,
అనంతపురంకి గుత్తికి మధ్యలో పామిడి ఉంటుంది. అనంతపురం నుంచి 30 కిలోమీటర్లు అండి పామిడికి ఎగ్జాక్ట్గా ఇదండి. ట్రైన్ ఫెసిలిటీ ఉంటుంది, అలానే బస్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
రెండు ఉంటాయి, రెండు
ఎట్లయినా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
పామిడికి వస్తేనే ఫోన్ చేయండి. అడ్రస్ వచ్చి మంజు టాకీస్ 3rd cross.
ఇక్కడ వీళ్ళవి శారీసే కాదు, నైటీస్ అలానే కూడా ఉంటాయి అన్నమాట. మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళే. శారీస్ వచ్చేసరికి ఇంకా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు. ఇంకా లేట్ చేయకుండా వన్ బై వన్ చూద్దాం.
3 షాపులు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ మంజు టాకీస్ దగ్గరికి వస్తే దగ్గరలోనే లక్ష్మీనారాయణ అంటే నోటెడ్. ఇక్కడ షాప్ పేర్లు వచ్చి 3. నైటీల షాప్ వచ్చి మంజు గార్మెంట్స్, Viswanath Textiles వచ్చి శారీస్ షాప్లో అన్నీ చిక్కుతాయి. లంగాల షాపు జోషా టెక్స్టైల్స్, 3 మావే. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, సొంత డైరెక్ట్ తెప్పించి తయారు చేస్తాము. సూరత్ నుంచి డైరెక్ట్ శారీస్ తెప్పిస్తాము. హైదరాబాద్కు బెంగళూరు పోయే పనిలే, అన్నీ ఇక్కడే మీరు తీసుకోవచ్చు. హోల్సేల్ రేటే ఇస్తాం.
అమ్ముకునే వాళ్ళకి మంచి చాయిస్. ఇంకా చూపించండి.
ఓకే, నెక్స్ట్ తక్కువ రేట్ల నుంచి చూపించుకుంటూ పోతాను. లాస్ట్ హై వస్తుంది. చూడు, సో 10 రూపాయలు పడుతుందండి, 10 రూపీస్ పడుతుంది. కలర్స్ సింగిల్ పీస్ రేట్ 10 రూపాయలు, కానీ దండిగా ఉంటాయి కలర్స్.
సింగిల్ అండి,
షాపులో చూపించాను, మస్తుగా ఉంటాయి కలర్స్.
ఏనైనా తీసుకోవచ్చు కలర్స్ అయితే.
అవన్నీ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చి వెడల్ పడతా, అదే క్లాత్ వెడల్ పడతా 12 రూపాయలు పడుతుంది పీసు, హోల్సేల్ రేటు. 40-50 కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఇది కాటన్. చాలామంది పార్సల్లో కాటన్ అడుగుతున్నారు, కాటన్ తెప్పించాము, 13 రూపాయలండి, 13 రూపీస్.
ఇది 1 రూపీ ఎక్స్ట్రా. ఇంకా పెరిగి క్లాత్ని బట్టి రేట్స్ ఉంటాయి, సైజుని బట్టి కూడా.
రేట్స్ ఉంటాయి. ఇది పాలిస్టర్ 19 రూపాయలు మీటర్.
లైనింగ్స్ కదా సార్.
లైనింగ్లోనే కాటన్ ఇది 25 రూపీస్, 25 రూపాయలు మీటర్.
దీంట్లో కూడా కలర్స్ అయితే ఆల్మోస్ట్ ఉంటాయి.
నెక్స్ట్ జాకెట్ పీస్లు అయిపోయినాక నెక్స్ట్ శారీ చూపిస్తాను. మీటర్ కట్ ఇది 25 రూపీస్, లైనింగ్ క్లాత్.
కలర్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. మొత్తం మీరు బండల్ మొత్తం తీసుకోవాలన్నమాట. ఈ విధంగా 50 పీసులు తీసుకోవాలి.
50 పీసులు ఉంటాయండి. ఇది ఇంకా మంచి క్లాత్, గోల్డ్ లైనింగ్ క్లాత్లోనే మీటర్ కట్టు 29 రూపీస్.
29 రూపాయలు.
డిజైన్స్ 80 సెంటీమీటర్ల బిట్టు 28 రూపాయలు.
బ్లౌజ్ పీసుల్లో మోడల్స్ కదా సార్ ఇవన్నీ.
మోడల్స్ ప్రింటెడ్ అడుగుతారు. మీటర్ కట్టు 50 రూపాయలు అండి. ఇది చాలా బాగుంటాయి కలర్స్.
మొత్తం సెట్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
ఇది కాటన్, ఇదంతే 50 రూపాయలు పడుతుంది. 20 పీసులు ప్యాకింగ్. పీస్ రేట్ వచ్చి 50 రూపాయలు. బండలు తీసుకోవాలి 20 పీసులు.
క్వాలిటీ చాలా బాగుంటుంది కదా సార్.
చాలా బాగుంటాయి, గ్యారంటీడ్. గ్యారంటీ లేనిది చూపి పెట్టం కూడా. పాలిస్టర్ రేక్ ఇది 1 మీటర్ కట్టు 33 రూపాయలు, 33.
33 రూపాయలు అండి single piece.
Cotton number 1 quality 75 rupees.
చాలా రకాలు ఉన్నాయి కదా సార్ బ్లౌజ్ పీసెస్లో.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీకు షాపులు చూపిస్తున్నాం అంతే. 75 రూపీస్ కాటన్ 1 మీటర్ కట్. ఇది కూడా అంతే, ఇకాత్ అంటారు, ikat cotton 1 metre cut 75 rupees. 25 pieces single piece rate 75, 25 pieces bundle loose ఏమో బండల్ తీసుకోవాలి.
Single piece అండి. ఈ విధంగా మోడల్స్ అయితే చాలా ఉంటాయి. వన్ బై వన్ ఎక్సలెంట్గా ఉంటాయి మీకు.
2x2 1 metre కట్టు 45 రూపీస్. జరీనాలో కూడా 2x2 1 metre కట్టు 50 రూపాయలు, 50 రూపీస్. 2x2 చాలామంది ఫస్ట్ క్వాలిటీ అడుగుతారు, ఇంకా మంచిది కావాలండి 2x2 అని. ఇది యాక్చువల్గా దాంట్లో కట్ చేస్తే 100 పడుతుంది, 100 రూపాయలు పడుతుంది. కానీ బిట్టు మీటర్ పీసులు వచ్చి 70 రూపాయలు పడుతుంది. పెద్ద పెద్ద షోరూంలో అమ్మే క్వాలిటీ ఇది, 100కి 100% గ్యారెంటెడ్. 1 మీటర్ కట్టు 70 రూపాయలు, 70 రూపీస్. నెక్స్ట్ శారీ చూపిస్తానండి.
ఒకటి శాంపుల్ చూపిస్తున్నాను. బేల్స్లో డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి. ఇది క్యాష్ కార్డ్ అని వస్తుంది. ఇది 135 రూపాయలు స్టార్టింగ్ ప్రైస్.
స్టార్టింగ్ ప్రైస్ కదా సార్ మన దగ్గర?
శారీస్లో 135 రూపాయలు స్టార్ట్.
Starting price.
ఇది 150.
ప్రైస్ అయితే ఒక్కొక్కటి ఒకలా ఉంటాయి అన్నమాట. ఫ్యాన్సీ మోడల్ చాలా బాగుంది.
ఒకసారి బేల్ వచ్చినప్పుడల్లా ఒక డిజైన్స్ ఒక కలర్స్ వస్తుంటాయి కాబట్టి ఒకసారి వస్తాయి, గ్యారెంటెడ్ సరుకు. నెక్స్ట్ చూడండి, ఈ డిజైన్స్ వచ్చి పుష్పాలో వస్తుంది.
అవేం ఉండవు.
పుష్ప శ్రీలీలా కట్టింటుంది ఇది. దీనికి బాక్స్ రాదు. 300 రూపాయల చీర ఇది.
ఓహో, శ్రీలీల కట్టిన శారీ అండి ఈవెంట్లో.
శ్రీలీల
ఈ విధంగా అన్ని అప్డేట్ అవుతూనే ఉంటాయి అన్నమాట. కలర్ చూడండి చాలా బాగుంది.
300.
కింద డిజైన్ కూడా వచ్చింది, చాలా బాగుంది. సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్.
ఇది బాక్స్ ఐటమ్. ఇది కూడా అంతే 350.
శ్రీలీల దాంట్లోనే మోడల్స్ చాలా ఉన్నాయి.
శ్రీలీలాది కలంకారీ డిజైన్స్ 360 రూపాయలు.
దీప్జ్యోతి
ఫ్యాన్సీ 360, దానికన్నా 10 రూపాయలు ఎక్కువ.
10 రూపాయలు ఎక్కువ అంతే.
360, 360.
350 ఇది, 360 ఇది.
ఇది డోలా క్లాత్ 460 అండి. ఇది
ఎంత ఫ్యాన్సీగా ఉంది చూడండి, చాలా బాగుంది.
డోలా క్లాత్ 460. ఇట్లా డిజైన్స్ మస్తుగా ఉంటాయి.
460 అండి ఇది సింగిల్.
ఇది కూడా ఫ్యాన్సీ 750 రూపాయలు.
సింగిల్. ఓకే, దీంట్లో కూడా ఆల్మోస్ట్ కలర్స్ అయితే ఉంటాయి. మొత్తం మీరైతే క్యాటలాగ్ మొత్తం తీసుకోవాలన్నమాట.
క్యాట్లాగ్ డిజైన్ వచ్చి స్టార్టింగ్ ప్రైస్ 250 రూపాయల నుంచి ఉంటాయి క్యాట్లాగ్ డిజైన్లు. అది సింగిల్ పీస్ ఇవ్వం. 8 పీసులు వస్తే 4 ఇస్తాం, 6 వస్తే 3 ఇస్తాం.
హాఫ్ తీసుకోవచ్చు క్యాటలాగ్.
హాఫ్ తీసుకోండి.
ఇంకా క్యాటలాగ్ చూద్దాం సార్ వన్ బై వన్.
డిజైన్స్ కలర్స్ కదా, ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్ టోటల్.
చూడండి స్టాక్ అయితే హెవీగా ఉందన్నమాట. అయితే లైనింగ్స్ కానీ ఫాల్స్లు కానీ శారీస్ కానీ ఏది కావాల్సింటే అవి అన్నీ హోల్సేలే. క్యాటలాగ్స్ చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ మీద వర్క్ కూడా వచ్చిందనమాట. చాలా ఫ్యాన్సీగా ఉంది. ఈ వర్క్ చేయించుకోవాలంటేనే హెవీగా అవుతుంది. చూడండి పట్టు మోడల్ చాలా బాగున్నాయి. దీంట్లో కూడా మీకు చాలా కలర్ సెట్స్ అయితే వస్తాయన్నమాట. చూడొచ్చు ఇక్కడ వన్ బై వన్ ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్యాన్సీ మోడల్స్. క్యాటలాగ్లో మీరు 4 అయినా తీసుకోవచ్చు, అంటే 8 వస్తే 4 తీసుకోవచ్చు, 6 వస్తే 3 తీసుకోవచ్చు. చూసే కొద్దీ క్యాటలాగ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. అలానే ఇంకా కస్టమర్స్ కూడా ఉన్నారు కాబట్టి ప్రెసెంట్ చూపించలేని పరిస్థితి అనమాట. హెవీగా ఉన్నాయి స్టాక్ అయితే. మీరు ఎక్కడి నుంచి అన్నా రాండి, ఒకసారి వచ్చే ముందు అయితే కాల్ చేసి రాండి. ఓకే, వచ్చిన తర్వాత కాల్ చేయండి, వచ్చే ముందు కాల్ చేయండి. చూసే కొద్దీ మంచి మంచి శారీస్ ఉన్నాయి. ప్రైస్ కోసం అయితే ఒకసారి కాల్ చేయండి, విజిట్ చేస్తే బెటర్. చాలా మంది కాల్ చేస్తుంటారు, రెస్పాన్స్ ఇవ్వలేని పరిస్థితి అనమాట అందరికి. ఒకసారి విజిట్ చేసినారంటే బెస్ట్. పామిల్లో ఉండి మంజు థియేటర్ కి చాలా నియర్ లోనే ఉంటది. ఇక్కడ వీళ్ళవి హోల్సేల్ షాపులు 3 ఉన్నాయి మ్యానుఫ్యాక్చరింగ్ లో, నైటీలు, లంగాలు, అలానే శారీస్ వచ్చేసరికి హోల్సేల్ గా ఇస్తారనమాట. హైదరాబాద్కి వెళ్ళాల్సిన పని లేదు. ఈ శారీ అయితే ఎంత బాగుంది అసలు, చాలా చాలా అందంగా ఉంది.
హైలైట్
కట్టుకుంటే ఇంకా చాలా అందంగా ఉంటారు అనమాట.
చూడండి డిజైన్స్.
Different model. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి కదా సార్?
కలర్స్ ఉంటాయి,
ప్రతి దాంట్లో ఉంటాయి అన్నమాట.
5 కలర్స్ వస్తాయి.
5 కలర్స్ వస్తాయి.
నెక్స్ట్ ఇంకోటి కాటన్ శారీస్ బేల్స్ వచ్చాయి ఇప్పుడే, ఇంకా ఓపెన్ చేయలేదు.
Okay sir.
అది 110 రూపాయల నుంచి స్టార్ట్ కాటన్లో. 110, 150, 180, 200, 300 వరకు ఉంటాయి.
ఇంకా అది ఓపెన్ చేయలేదు కానీ చెప్తున్నాం.
చేద్దాం సార్.
కాటన్ శారీస్ కూడా ఉంటాయి.
ఇక్కడ చూడొచ్చు, అసలు పడే ప్లేస్ లేదు కాబట్టి ఇంకా కొంచెం మీరే అర్థం చేసుకోండి. ఇంకా అవి చూద్దాం అనమాట. నెక్స్ట్ చమ్కీ డిజైన్ చూడొచ్చు. ఇక్కడ లంగాలు కానీ ఇవి పీసులు అయితే కట్ చేశారనమాట. వీళ్ళే సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేస్తారు. అలానే లెగ్గిన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, మొత్తం అన్ని లెగ్గిన్స్ అనమాట. ఇవి హోల్సేల్గా ఇస్తారు. ఓకే, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. పైన అన్నీ రిటైల్ లేదు, అన్నీ హోల్సేలే.
ఇవన్నీ హోల్సేల్ లేదు, అన్ని హోల్సేలే, అన్ని వేరే ఊర్లో పోతాయి.
ఆహా, కట్ చేసి పీసులు అంతా మీకు స్టిచ్చింగ్ చేసి అంతా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఇదంతా వేరే ఊర్లకైతే పంపిస్తూ ఉంటారు అనమాట, షాపులకి అట్లా. అలానే ఇక్కడ శారీస్ కూడా ఇంకా బేల్స్ అయితే చాలా ఉన్నాయి ఓపెన్ చేయనిటివి. ఇంకా పైన కూడా స్టాక్ ఉందండి, అది కూడా చూపిస్తాము. ప్రెసెంట్ అయితే హెవీగా క్యాటలాగ్స్ కానీ అలానే మెత్తని చీరలు కానీ హెవీగా అయితే ఉంటుంది స్టాకు. మీరు ఎంత లాంగ్ నుంచి వచ్చినా కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇంకా పైన కూడా స్టాక్ ఉంది, చూద్దాం మరి.
లంగాలు కూడా 300 పీసులు ప్యాకింగ్ అన్ని ఊర్లో పోతాయి. రిటైల్ అమ్మం అన్ని లంగాలు అన్ని హోల్సేల్ కావాలన్న వాళ్ళు, వ్యాపారం చేస్తామన్న వాళ్ళు రావచ్చు, ఫోన్ చేయొచ్చు, మేమే పంపిస్తాం కూడా.
రిటైల్ అయితే లేదు, 1 2 3 4 5 10 కానీ ఇవ్వరండి. ఓకే అండి, చూసారు కదా స్టాక్ అయితే హెవీగా ఉంటుంది అనమాట. కస్టమర్స్ కూడా చాలా వచ్చారు, అందుకోసం ఇంకా వీడియో అయితే తీయలేకున్నాము. ఓకే, మీరు కూడా విజిట్ చేసే ముందు అలానే వచ్చే ముందు కాల్ చేయండి, వచ్చిన తర్వాత కూడా కాల్ చేయండి. అడ్రస్ వచ్చేసరికి అనంతపురం డిస్టిక్ అండి, జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది అండి. అనంతపురం జిల్లాలో పామిడి, గుత్తికి అనంతపూర్కి మధ్యలో అయితే ఉంటుంది పామిడి. గుత్తి నుంచి 20 కిలోమీటర్లు, ఓకే, అనంతపురం నుంచి 30 కిలోమీటర్లు అయితే వస్తుంది, మధ్యలో ఉంటుందండి ఎగ్జాక్ట్గా పామిడి. ఓకే, ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్.